ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో రూపొందుతున్న 'ది రాజా సాబ్' చిత్రం రన్ టైం మూడు గంటల పదిహేను నిమిషాలుగా లాక్ అయినట్లు వార్తలు వస్తున్నాయి. సంక్రాంతి రెండు వేల ఇరవై ఆరు విడుదలపై సందిగ్ధత కొనసాగుతోంది. ఈ భారీ నిడివి సినిమాకు రిస్క్ అని పలువురు అభిప్రాయపడుతున్నారు. ప్రముఖ సినీ నటుడు ప్రభాస్ హీరోగా మారుతి డైరెక్షన్లో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న చిత్రం 'ది రాజా సాబ్'. ఈ సినిమా జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ప్రేక్షకుల ముందుకు రాబోతుందని చిత్ర బృందం వెల్లడించారు. అయితే ఈ సినిమా నుంచి ఇప్పటివరకు సరైన విధంగా అప్డేట్స్ వెల్లడించని నేపథ్యంలో ఈ సినిమా విడుదలవుతుందా అనే సందేహాలను అందరూ వ్యక్తం చేశారు. అయితే తాజాగా ఈ సినిమా రన్ టైం కూడా లాక్ చేశారని, సెన్సార్ కార్యక్రమాలను కూడా పూర్తి చేసుకుందని తెలుస్తోంది. తాజాగా రాజా సాబ్ సినిమా రన్ టైంకి సంబంధించి వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఈ సినిమాకు ఏకంగా మూడు గంటల పదిహేను నిమిషాల నిడివితో ప్రసారం కాబోతోందని తెలుస్తోంది. ఇలా మూడు గంటల పదిహేను నిమిషాలు అంటే చాలా ఎక్కువ అని చెప్పాలి. సినిమా ప్రేక్షకులకు ఎంటర్టైనింగ్గా ఉంటే పర్లేదు, కానీ ఏమాత్రం తేడా కొట్టిన మొదటికే మోసం వస్తుందని ఇంత ఎక్కువ నిడివితో సినిమాని విడుదల చేస్తూ మారుతి రిస్క్ చేస్తున్నారని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సాధారణంగా సినిమాకి రెండు గంటల నలభై నిమిషాలు రన్ టైం నుండి సినిమా ఆసక్తికరంగా ఉంటే తప్ప ప్రేక్షకులు ఓపికగా కూర్చుని సినిమాలు చూడడం లేదు. ఇక రాజా సాబ్ సినిమా ఏకంగా మూడు గంటలకు పైగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో అభిమానులు కూడా ఈ విషయంపై ఒకింత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పటివరకు ఈ సినిమా నిడివి గురించి సెన్సార్ బోర్డు అధికారికంగా వెల్లడించకపోవడం గమనార్హం. ఇకపోతే ఈ సినిమా విడుదల గురించి పలువురు అభిమానులు ఎన్నో సందేహాలను వ్యక్తం చేస్తున్నారు. ఈ సినిమా ఇంకా బిజినెస్ పూర్తి కాలేదని, బయ్యర్లు కొనడానికి ముందుకు రాలేదని, అలాగే ఓటీటీ డీల్ కూడా పూర్తి కాలేదని, అందుకే ఈ సినిమా మరోసారి వాయిదా పడే అవకాశాలు కూడా ఉన్నాయంటూ సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఈ వార్తలపై చిత్ర బృందం కూడా క్లారిటీ ఇవ్వని నేపథ్యంలో అభిమానులు సందిగ్ధంలో ఉన్నారు. ప్రభాస్కు జోడిగా ముగ్గురు. ఇక రాజా సాబ్ సినిమా విషయానికి వస్తే ఈ సినిమా హర్రర్ కామెడీ థ్రిల్లర్ సినిమాగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సంగతి తెలిసిందే. ప్రభాస్ నటించిన కల్కి సినిమా తర్వాత ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సినిమా కావడంతో సినిమా పట్ల మంచి అంచనాలే ఉన్నాయి. ఇక ఈ సినిమాలో ప్రభాస్కి జోడిగా ఏకంగా ముగ్గురు హీరోయిన్లు నటించబోతున్నారు. మాళవిక మోహనన్, రిద్ధి కుమార్, నిధి అగర్వాల్ ముగ్గురు ఈ సినిమాలో హీరోయిన్లుగా నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఈ సినిమా తాత మనవడి బాండింగ్లో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ప్రభాస్ తాతయ్యగా బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ నటించబోతున్న విషయానికి తెలిసిందే. మొత్తంగా 'ది రాజా సాబ్' రన్ టైం, విడుదల తేదీపై నెలకొన్న అనుమానాలు ప్రేక్షకులలో ఆందోళన కలిగిస్తున్నాయి. సినిమా బృందం త్వరగా స్పష్టత ఇవ్వాలని అభిమానులు కోరుకుంటున్నారు. మారుతి తీసుకున్న ఈ నిర్ణయం ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.